Hi friends, welcome to our channel Telugu Muchata. Savitramma గారి అబ్బాయి సీరియల్ తో మంచి గుర్తింపును తెచ్చుకున్నారు అందాల తార ఆయేషా జీనత్. అలాగే కిరాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్ అని రెండో సీజన్ లోని కూడా సందడి చేశారు. ఇక బిగ్ బాస్ తమిళ్ ఆరో సీజన్ లో కూడా తన ఆట మాట తీరుతో అందరి దృష్టిని కూడా ఆకర్షించారు. ఇక అదే సమయంలో కాంట్రవర్సీ కంటెస్ట్ గాను కూడా నిలిచారు. ఒకనొక సమయంలో నటుడు హోస్ట్ కమల్ హాసన్ ని ఎదిరించి మాట్లాడారు. నన్ను తప్పుగా చిత్రీకరించొద్దని డైరెక్ట్ గా ఆయనతోనే చెప్పేశారు. అప్పట్లో ఇది బాగా వైరల్ అయింది. ఇక ఆయేషా పేరు బాగా వార్తల్లో నిలిచింది. ఇక అలాగే తెలుగులో ఊర్వశివో రాక్షసు అనే సీరియల్లో కూడా ఇక సీరియల్లో దుర్గా పాత్రలో నటించి మంచి పేరును సంపాదించుకున్నారు. అయితే తాజాగా ఈ భామ బిగ్ బాస్ తెలుగు సీజన్ తొమ్మిది హౌస్ లోకి అడుగుపెట్టారు. తన లవ్ బ్రేకప్, మాజీ ప్రియుడు గురించి ఆసక్తికర వ్యాఖ్యలు కూడా చేశారు. గతంలో తాను తమిళ్ బిగ్ బాస్ షోలో అరవై ఐదు రోజుల పాటు ఉన్నానని, కానీ బయట తన ప్రియుడు వేరే అమ్మాయితో రిలేషన్ మెయింటైన్ చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇక ఈ సందర్భంగా నాగార్జున ఆయేషాకు గ్రీన్ స్టోన్ ఇచ్చారు. నామినేషన్ లో ఈ పవర్ ఉపయోగించి జరిగే తీరును మార్వ మార్చవచ్చు, ఎలా ఉపయోగించవచ్చు అనేది బిగ్ బాస్ చెప్తాడని నాకు క్లారిటీ ఇచ్చారు. అలాగే హార్ట్ సింబల్ ఇచ్చి హౌస్ లోని ఎవరికైనా ఇచ్చి కారణం కూడా చెప్పాలన్నారు. దీంతో ఆయేషా ఇమాన్యుయల్ కి హార్ట్ సింబల్ ఇచ్చేశారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.